హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో చిన్న ఉసిరికాయలతో పచ్చడి ఎలా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. ఒక చిన్న గిన్నె నిండా చిన్న ఉసిరికాయలు అయితే తీసుకుందాము. వీటిని శుభ్రంగా కడిగి చెమ్మ లేకుండా తీసుకోవాలి. వీటిని లోపల గింజలు లేకుండా ఇలా పై తొక్కు మాత్రమే కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూశారు కదా, గింజలు లేకుండా ఇలా గింజలన్నిటిని తీసేసుకొని పై తొక్కు మాత్రమే పక్కన పెట్టుకోవాలి. తర్వాత కారానికి పచ్చిమిరపకాయలు అయితే తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు అనేటివి కొలతల్లో చెప్పాలంటే 100 గ్రాముల దాకా తీసుకోవాలి. బాగా కారం ఉన్న మిరపకాయలు అయితే తీసుకోవాలి. ఎందుకంటే చిన్న ఉసిరికాయలు పులుపు ఎక్కువ ఉంటాయి, అందుకని మనం బాగా కారం ఉన్న మిరపకాయలనే తీసుకోవాలి. పచ్చిమిరపకాయలని కూడా శుభ్రంగా కడిగి చెమ్మ లేకుండా తీసుకోవాలి. తరువాత ఒక మిక్సీ గిన్నెనైతే తీసుకోవాలి. దాంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న చిన్న ఉసిరికాయ ముక్కలను అయితే ఈ మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలి. అన్నీ ఒకటేసారి వేయకుండా కొన్ని వేసుకొని దాంట్లోకి ఉప్పు కొంచెం వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలను కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇలా అన్నిటిని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి, లేదా రోలున్న రోట్లో వేసుకొని దంచుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టుకొని ఈ పేస్ట్నంతా ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం ఒక గిన్నెలోకి వేసుకొని మిగిలిన ఉసిరికాయ ముక్కల్ని కూడా మళ్ళీ మిక్సీ గిన్నెలో అయితే వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ అయితే వెలిగించుకోవాలి. బాండ్లు అయితే పెట్టుకొని దాంట్లోకి 2 లేక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఉసిరికాయనైతే దీంట్లో వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఉప్పునైతే వేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఉసిరికాయలో ఉన్న నీరంతా ఇంకిపోయి ముద్దగా అయ్యేదాకా కలుపుకోవాలి. గ్యాస్ని ఫుల్ ఫ్లేమ్ అండ్లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూ దగ్గర పడేదాకా కలుపుకోవాలి. అంటే ఉసిరికాయలో ఉన్న నీరంతా ఇంకిపోవాలి. చూశారు కదా, ఇలా అయితే రావాలి. ఉసిరికాయలో ఉన్న నీరంతా ఇంకిపోయి ఇలా ముద్దగా అయితే రావాలి. ఇలా దగ్గర పడిన తర్వాత గ్యాస్ అయితే ఆపేసుకోవాలి. ఇలా ఆపేసుకొని దీన్ని ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఒక డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని అప్పుడప్పుడు కొంచెం కొంచెం పచ్చడిగా కూడా చేసుకోవచ్చు.
ఇప్పుడు దీంతో మనం పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో అయితే చూద్దాము. నేను వేసిన పచ్చిమిరపకాయలు ఘాటుగా ఉండడం వలన ఆ పచ్చిమిరపకాయలే సరిపోయాయి. కారం అనేది ఇంకా వేయనవసరం లేదు. ఇప్పుడు గ్యాస్ అయితే వెలిగించుకొని ఒక బాండ్లు పెట్టుకుందాము. దీంట్లోకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే అవుతుంది. అందుకని 4 నుంచి ఒక 5 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్, కొన్ని ఆవాలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు 2 టేబుల్ స్పూన్లు, అలాగే 2 ఎండుమిరపకాయల్ని 2గా చించుకొని వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు. ఇవి అంతా వేగిన తరువాత మనం ముందుగా రెడీ చేసుకున్న ఉసిరి తొక్కునైతే దీంట్లోకి మనకు సరిపోయే అంత అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చూశారు కదా, ఇలా కలుపుకున్న తరువాత మెంతులు జీలకర్రని లైట్గా వేయించుకొని పొడి చేసుకోవాలి. ఆ పొడిని 1 టేబుల్ స్పూన్ దాకా ఈ పచ్చట్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి. కారం తినేవాళ్ళు లేదా మనం వేసిన పచ్చిమిరపకాయలు కారం సరిపోకపోయినా ఇంకొన్ని పచ్చిమిరపకాయలను అయితే తీసుకోవచ్చు. మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు అలాగే ధనియాలు, కొంచెం జీలకర్ర వేసుకొని వేయించుకొని దాన్ని మిక్సీ పట్టుకొని దీంట్లో వేసి కలుపుకోవచ్చు. అప్పుడు కారం అనేది పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. నాకైతే నేను వేసిన పచ్చిమిరపకాయలు కారంగా ఉండడం వలన కరెక్ట్గా అయితే సరిపోయింది. అంతేనండి, ఎంతో సింపుల్గా అయితే చిన్న usirikaya pachadi రెడీ అయిపోయింది. ఎంతో సింపుల్గా అయితే చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో దీన్ని వేసుకొని తిన్నామంటే చాలా రుచిగా ఉంటుంది. మిక్సీ పట్టుకున్న చిన్న ఉసిరికాయ తొక్కుని ఫ్రిడ్జ్లో పెట్టుకొని అప్పుడప్పుడు అయినా పచ్చడి చేసుకోవచ్చు, లేదా ఉసిరికాయ పులిహోర కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో మీకు ఈ ఉసిరికాయ తొక్కుతో పులిహోర ఎలా తయారు చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో అయితే చేసి వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోలో usirikaya pachadi అయితే చూశారు కదా, మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోకైతే లైక్ చేయండి, మరి కొందరికి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.